ఇది నైట్ బ్యూట్ ఏమైనా చేస్తావా బూడు ఎలా లేడు కదా ఒంటరి ఇలా పడుకుంటావు బాబాయ్ మొన్న నీ దగ్గర రెండొందలు తీసుకున్నాను కదా తీసుకు ఎవన్న అవసరాలు ఉంటాయో ఉంచుకో అమ్మ లేదు బాబాయ్ తీసుకోండి ఇన్ని నవమనాలు భరుస్తూ ఈ పని చేయడం అవసరం అమ్మా మానేయొచ్చు కదా మానేస్తే నువ్వు పెడతావా బొవ్వా నా పిల్లల్ని కష్టపడి నేనే పెంచుకోవాలి కదా అందుకే పని చేస్తున్నా బాబాయ్ అవునమ్మా వితంతు పెన్షన్లకు అప్లై చేశావా లేదు బాబాయ్ ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఎనభై ఏడు వేల వితంతు పెన్షన్లు విడుదల చేశారు కదమ్మా గత ఐదు సంవత్సరాలుగా లేని వితంతు పెన్షన్లు విడుదల చేశారు అప్లై చేసుకోవచ్చు కదా కొత్త పింఛన్లు పెట్టారా గత ఐదేళ్లుగా పట్టించుకుని ఈ పింఛన్లని బాబు గారు మళ్ళీ అందిస్తున్నారమ్మా తీసుకోవడం మీ బాధ్యత ఆ పింఛన్ వస్తే నీకు కొద్ది సహాయంగా ఉంటుంది మంచి మాట చెప్పావు బాబాయ్ Baby.